Hi friends, welcome back to my YouTube channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఇంకొకరికి షేర్ అవుతుందన్నమాట. అలాగే నాకు ఇంట్రెస్ట్ కూడా వస్తుంది వీడియోస్ అయితే తీయాలని.
సో ఇదైతే వచ్చేసి మంగళవారం రోజు ఈవినింగ్ తీసిన బ్లాగ్ అనమాట. ఇక ఆ రోజు అయితే ఖుషికి స్కూల్ నుంచి రాంగ్లోనే ఫుల్ ఫీవర్ అయితే ఉంది.
ఇక రోజుట్లాగా ఖుషిని తీసుకొద్దామనేసి నేను వెళ్ళాను అనమాట. ఇక అక్కడికైతే నేను వచ్చిన అర్ధ గంటకు ఏమో వ్యాన్ అయితే వచ్చింది.
ఇక నేను
దింపుదామని వెళ్ళంలోనే అక్క మీ పాపకి జ్వరం తగిలింది అనేసరికి నాకైతే చాలా బాధేసింది. తనకి జ్వరం తగిలి రెండు వారాల పైనే అవుతుంది.
ఒక
తనకి తగ్గిపోయాక మా బొడ్డోడికి అయితే వచ్చిందనమాట. మా బొడ్డోడికి తగ్గిపోయాక ఇలా మా ఆయనకైతే వచ్చిందనమాట. అంటే ఒకరి పక్కన ఒకళ్ళు ఉంటున్నాం కదా, అందుకని ఒకరికి ఒకరికి స్ప్రెడ్ అవుతుందన్నమాట.
ఇక ఈ
వర్షాకాలంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మనకే మంచిదన్నమాట.
ఇక
ఖుషిని తీసుకురాగానే ఇక మా అత్తయ్య మా అత్తయ్యకి అయితే చెప్పాను అనమాట, ఇలా పాపకి జ్వరం తగిలింది అత్తయ్య అనేసి. ఇక మా అత్తయ్య అయితే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళింది.
ఇక
హాస్పిటల్కి తీసుకెళ్ళంగానే జ్వరం అయితే చెక్ చేస్తే నూట మూడు అయితే ఉందన్నమా ఉందంట జ్వరం అయితే.
ఇక
మా అత్తయ్య అయితే ఎలాగో టవల్ కూడా ఇచ్చి పంపించాను. ఇక అక్కడే చాలాసేపు ఒళ్ళు అయితే తుడిచిందంట. ఇక ఆ జ్వరం కొంచెం జారాకైతే రెండు ఇంజక్షన్లు చేసి అలాగే మందులు అరుకులు ఉంటాయి కదా, అవి అయితే ఇచ్చి పంపించారనమాట.
ఇక
మా బుడ్డోడికి జ్వరం తగిలినప్పుడు అయితే అసలు నేను నేనైతే చాలా బాధపడ్డాను అనమాట. ఎందుకంటే వాడు నా దగ్గర పాలు తాగుతూనే ఉన్నాడు, నేను పత్యం చేయాలి, వాడు పత్యం చేయాలి. వాడికి ఏంటంటే వాడికి ఏ మందులు పోసినా కూడా ఎమ్మటే వాంతి చేసుకునేవాడు అనమాట. ఇక మేమైతే ఓన్లీ జ్వరం మందు ఒక రెండు రోజులు పోయటానికి నానా కష్టం పడ్డాము. అసలు ఇద్దరం పట్టుకొని పోసినా కూడా అసలు వాడు కావాలని వాంతి చేసుకునేవాడు. ఇక మా ఖుషికి అయితే మందులు వేద్దామనేసి తీసాను అనమాట. అందుకని వాడైతే వాళ్ళ నాన్నమ్మ దగ్గరికి అయితే ఉరికాడు. ఇక ఇక్కడ మా ఖుషి నా దగ్గర పనిమాలగా ఎందుకు కూర్చుందంటే చపాతీ పిండి ఇస్తానేమో అనేసి.
ఇక
హాస్పిటల్ నుంచి రాంగ్లోనే వాళ్ళ నాన్నమ్మ బ్రెడ్ ఉంటుంది కదా పాలల్లో నంచుకునేది అదను, అలాగే రెండు ఇడ్లీలు కూడా తీసుకొచ్చిందనమాట. ఇక పాలు అయితే తాగలేదులే కానీ ఒక ఒక్క ఇడ్లీ అను ఇంక దాంట్లో సగం అయితే తిని తినైతే పడుకుందనమాట.
ఇక
ఇక మా ఇంట్లో నైట్ అయితే చపాతీ తింటున్నారు. ఇక అట్ల పెనం పెద్దదే ఉందిలే కానీ నేను దీని మీద ఎందుకు వేస్తున్నానంటే ఆల్రెడీ దీని మీద దోశ అయితే వేసాను అనమాట. మళ్ళీ ఇంకొకటి వేస్ట్ చేయటం ఎందుకని దీని మీద వేస్తుంటే ఈ చపాతీలు అయితే ఇలా వస్తున్నాయి. దీని గురించి అయితే మళ్ళీ కింద కామెంట్ చేయొద్దు. నేను పెళ్ళైన కొత్తలో చపాతీ చేశానంటే ఖచ్చితంగా నోట్లో గంట సేపు నానబెట్టుకుంటేనే అది నా మెత్తగా అయ్యేది. అసలు పెళ్ళైన కొత్తలో నాకు పెద్దగా ఏ వంట కూడా వచ్చేది కాదు, చండాలంగా వచ్చాయి. కనీసం నేను చేసుకున్న వంటలు నేను కూడా తినేదాన్ని కాదు, అంత చండాలంగా వచ్చాయన్నమాట. ఇప్పుడైతే పర్లేదులే, నాకు నచ్చకపోయినా మా వాళ్ళకైతే బాగా బాగానే ఇష్టంగా తింటారనమాట.
ఒక్కోసారి నేను చేసుకున్న వంట కూడా నాకు ఎందుకనో నచ్చదు. ఇక రోజు చపాతీలు వేస్తున్నాను కదా, ఇక ఆ పిండి కలిపి కలిపి ఇక నాకైతే అలవాటు అయిపోయింది అనమాట.
చదో
ఇదివరకు అయితే మా ఆయన రెండు తినేవాళ్ళు, ఇప్పుడైతే మూడు అడిగి మరీ వేయించుకొని తింటున్నారు అనమాట.
ఇక
నేనైతే చపాతీ కోసం అని ప్రత్యేకంగా కర్రీ అయితే వండను. ఆల్రెడీ పొద్దున్న చేసిందే ఇక అదే వేస్తాను అనమాట. పొద్దున్నే ఎక్కువే వండేస్తాను.
ఇక
రెండు పూటలు చేయాలంటే కొంచెం పని ఎక్కువగా అనిపిస్తుంది, అందుకని ఒక్క పూటే చేసేస్తాను అనమాట. ఇక నైట్ నేను ఒక్కదాన్నే అన్నం తింటే తింటాను, లేకపోతే నైట్ నేను కూడా చపాతీలే తినేస్తున్నాను.
ఇక
మా పిల్లలేమో చపాతీ చేస్తానంటేనేమో అన్నం కావాలంటారు, అన్నం వండానంటేనేమో చపాతీలు ఇవ్వు మాకు తింటాం అనేసి అంటారు అనమాట. వాళ్ళు నేను ఏది చేస్తే మళ్ళీ ఆపోజిట్లో అది చేయాలని అడుగుతూ ఉంటారు.
ఇక
ఖుషికి అయితే ఒక మూడు అరుకులు దాకా ఇచ్చారనమాట. ఆల్రెడీ ఒక రెండు అయితే వేసేసిన, ఇంకొకటి అయితే యాంటీబయాటిక్ మందు అయితే ఇచ్చారు. ఇక మా ఆయన అయితే ఖాళీగా ఉన్నాడు కదా ఫోన్ చూసుకుంటా, అందుకని అయితే తన్ని కలపమని ఇస్తే చూడండి ఆ మందు అయితే అట్లనే ఉంది, అందులో కలవనే కలవలేదు. మళ్ళీ నేనైతే కలపాల్సి వచ్చింది. ఇక మా ఖుషి అయితే మా బొడ్డోళ్ళలాగా కాదు, చాలా మంచిగానే తాగుతుంది అనమాట మందులు. ఇక తనకి చేతికి ఇచ్చిన ఎమ్మట్లోనే మంచిగానే వేసుకుంటది. ఇక తనకైతే ఒంట్లో బాగాలేదు కదా, ఇక ఈ రోజు అయితే తొందరగానే పడుకుందనమాట. ఇక రోజు మంచిగా రెడీ చేసి స్కూల్కి పంపించే తను నేను సాయంత్రం పూట ఇలా వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈరోజు అయితే తనని చూస్తుంటే నాకైతే చాలా బాధేస్తుంది.